ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క దేశవ్యాప్తంగా అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి రైతులందరికీ PM Kisan సంబంధించిన పథకం డబ్బులు అయితే విడుదల చేయనున్నట్టు కీలక ప్రకటన చేసిందనమాట. ముందుగా 5 జిల్లాల వరకు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉంది, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే అనేక పథకాలు అయితే ప్రయోజనం చేకూరుతుంది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే PM Kisan పథకం అనేది ప్రతిష్టాత్మకంగా ఆ కేంద్ర సహాయంతో ప్రతి విడతకు 2000 రూపాయలు, ఈ రకంగా చూసుకున్నట్లయితే మనకు 3 విడతల్లో 6000 రూపాయలు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. తెలంగాణలో చూసుకున్నట్లయితే చాలా మంది 14, 15 ఈ రకంగా విడతల వారు కూడా డబ్బులు అయితే పడలేదు. దీనికి సంబంధించి డబ్బులు కూడా ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదా, ఈకేవైసీ సంబంధించి గడువు అయితే ఇచ్చారు. ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే చాలా మంది బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారనమాట. నేరుగా ఏఈఓలే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తున్నారు. ఇక ఈకేవైసీ అంటే పోస్ట్ ఆఫీస్లో మనకు ఖాతా ఉంటుంది కదా, పోస్ట్ ఆఫీస్తో ఈకేవైసీ చేస్తున్నారనమాట. అంటే పాన్ కార్డు కావచ్చు, దాంతోపాటు ఫోన్ నెంబరు, పోస్ట్ ఆఫీస్ సంబంధించిన అకౌంట్ నెంబరు, ఇవన్నీ ఆన్లైన్లో మరి ఎంట్రీ చేస్తున్నారు. దాంతోపాటు ఒకవేళ పోస్ట్ అకౌంట్ అనేది ఖాతా అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతే 200 రూపాయలు అలా యాక్టివ్ పెట్టేసి అవి అంటే యాక్టివ్ చేస్తున్నారు అనమాట. దీనివల్ల ఇక నుంచి బ్యాంక్ అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీస్లో ఈ డబ్బులు పడతాయి. మిగతా ఈకేవైసీ చేసుకొని 14, 15 విడతల్లో కావచ్చు, ఇంకా గతంలో పడని వారు కూడా ఒకేసారి ఆ డబ్బులు కూడా పడతాయని చెప్పేసి ఏఈఓ గారు చెప్తున్నారనమాట. ఎప్పుడు పడతాయి మరి దీనికి సంబంధించి ఎప్పుడు లాస్ట్ డేటు లేదంటే ఎప్పటి వరకు చూసుకోవచ్చు అంటే 14 ఫిబ్రవరి నుంచి నెల చివరాఖరి వరకు అయితే సమయం అయితే ఇచ్చారన్నమాట. నేరుగా మరి వారు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి రైతుల లబ్ధిదారులకు కూడా ఈ కేవైసీ చేసుకోకపోతే, ఒకవేళ మీరు మర్చిపోయినా వారు ఫోన్ చేయడం మర్చిపోయినా కూడా ఫోన్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి దీన్ని అయితే కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఈ నెల చివరాఖరులో PM Kisan డబ్బులు అయితే విడుదల చేయడానికి మోదీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఈ కేవైసీ చేసుకున్న వారికి డబ్బులు కూడా పడతాయని చెప్పేసి PM Kisan సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఒకవేళ PM Kisan డబ్బులు ఏమైనా పెరుగుతాయా, గతంలో 1000 రూపాయలు కలిపి 3000 రూపాయలు ఇక విడతకి ఇస్తారనేది చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా కొన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. అంటే 300 యూనిట్ల వరకు ఉచిత కరెంటు కూడా ఉంటుంది కాబట్టి కొన్ని సిమిలర్గా తీసుకుంటున్నాయి, పెంచితే పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి.